అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు సత్తెనపల్లికి అయితే ఒక 3 బర్రెలు పంపించాను. దాంతోపాటు బయట బర్రెలు ఇప్పించి పంపించాను. దాంతోపాటు మన ఫారంలో ఒక 2-3 బర్రెలు అమ్మాను. ఆ బర్రెలు ఎక్కడికి అమ్మాను ఏంటి అని ఇప్పుడు మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఈ మధ్య అయితే మన ఛానల్లో 10 రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టట్లేదు. ఎందుకంటే మరి రావడం పోవడం, మనకి బయట ఏమైనా వస్తే వాళ్ళకి మన కానీ పక్కనే కానీ ఇప్పించడం, దాంతో సరిపోవడం వల్ల వీడియోస్ పెట్టే టైం లేక పెట్టలేదు. ఇప్పుడైతే ఈరోజు వీడియో పెడుతున్నాను చూడండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి చాలామంది అయితే మనకి కాల్ చేసి అడుగుతా ఉన్నారు వీడియోస్ పెట్టట్లేదని. మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి లైక్ చేస్తున్నా, షేర్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా అందరికీ కూడా చాలా thanks అండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వద్దాం చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రెండో ఎత్తు పడ్డా. ఈయన దానికి ఒక 10 నుంచి 15 రోజులు టైం ఉంది. మొత్తం 3 బర్రెలు ఇప్పించాను సత్తెనపల్లికి. వాటిల్లో ఇది ఒకటి ఆయన కొనింది. ఇక రెండోది వచ్చేసి ఇది సూడిది, ఇది ఒకటి ఇప్పించాను. ఈ రేట్లు అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఆయన అమ్ముకుని ఆయన రైతు పాటు అయితే మనం రేట్లు చెప్తాము. ఇది పాకంలో ఉంది సూడిగేదే. ఇది రెండోది. ఇది వచ్చేసి మూడోది. నేను వీడియో కింద క్లారిటీగా తెలియదు, బండి పోయి ఎక్కించుకొచ్చేసింది మేము కొనేసి వస్తే. ఒక దాన్ని అడ్డం వేసాము, 3 2 నిలువుకున్నాయి. ఆడికి ఆయన ఎక్కించుకెళ్ళాడు. ఇది వచ్చేసి ఇంకొక వీడియో, ఇది మన ఫారంలోది. ఈయన పడ్డ రెండో ఎద్దు. ఇది ఈయన 2 రోజులు అయి ఉండింది. ఇది మన ఛానల్లో కూడా పెట్టలేదు, అప్పుడే వచ్చింది, అప్పుడే సేల్ అయిపోయింది. ఇది 57,000కి ఇచ్చాను నెల్లూరుకి, నెల్లూరు వాళ్ళు తీసుకెళ్ళారు.
వచ్చి పాలు చూసుకొని తీసుకెళ్లారు. జున్ను పాల మీద ఉండింది. తర్వాత ఇది వచ్చేసి మన ఖాతా వాళ్ళే ఎల్లంటి దగ్గర కనుమూరు నుంచి వచ్చారు. వాళ్ళకి ఇది బయట ఇప్పించాను వేరే వాళ్ళ దగ్గర. పాకం గుడ్డు ఇది 56.5కి ఇప్పించాను. కింద పాకం కింద కట్టు అంతా బాగుంది రీజన్గా వీళ్ళు కొనింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడైతే వాళ్ళకి సత్తెనపల్లి నుంచి మన దగ్గర ఖాతాకి వస్తున్నాడు. వారానికి ఒక ట్రిప్ ఎత్తుకుపోతున్నాడు. ఆయనకైతే 3 బర్రెలు ఇప్పించాను. ఇప్పుడైతే మన ఫారంలో బర్రెలు ఒక 2-3 బర్రెలు బయట మీకు ఇప్పుడు చూపించడం జరిగింది. మన దగ్గర అయితే ప్రజెంట్ ఒక 3 బర్రెలు ఉన్నాయి. ఆ బర్రెలు వాటి వివరాలు ఒకటి ఏంది 2 సూడి, వాటి వివరాలు రేపు మీకు వీడియోలో చేసి పెడతాను. ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి, 365 రోజులు మన దగ్గర ఉంటాయి, లేదంటే చుట్టుపక్కల ఉంటాయి. ఎవరు కావాల్సిన ఇప్పిస్తూ ఉంటాం, మన దగ్గర కావాల్సిన తీస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.